Seize the ship. ఈ ఎపిసోడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి ఎంత బ్యాక్ ఫైర్ అయిందో, తాజాగా థియేటర్ల బంద్ అనే ఎపిసోడ్ కూడా సేమ్ అలాగే బ్యాక్ ఫైర్ అయితే ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలో తెలియక చివరికి వాళ్ళ జనసేన పార్టీకి సంబంధించి ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీదనే ఫ్రస్ట్రేషన్ చూపించి దానికి ఏదో ముగింపు పలికారు. ఎక్కడో ఎగ్జిబ్యూటర్లు డిస్ట్రిబ్యూటర్లతో చిన్న సమస్య మొదలైంది. వాళ్ళు ఇలాగే ఉంది అంటే మనకు థియేటర్లు బంద్ చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి మాట్లాడుకున్నారు. అదేదో ఈయన దృష్టికి వచ్చిందట, అయిపోయి ఇంకా థియేటర్లు బంద్ అంటున్నారు, ఇంకా నా సినిమానే టార్గెట్ చేసి ఈయన ఇంటికి దగ్గర ఎక్కడో ఇద్దరు తాగుబోతులు రోడ్డు మీద ఏదో బండో కారు అట్లా తగిలించుకొని కొట్లాడుకుంటే అదిగో బీహార్ నుంచి గుజరాత్ నుంచి నన్ను చంపేకి 100-300 మంది వచ్చారని చెప్పి చెప్పారు కదా, అలాంటిది ఇది కూడా. వాళ్ళవేవో సమస్యలు ఉండి ఇంక థియేటర్లు బంద్ చేయడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటే అదిగో నా సినిమా కోసమే, నా సినిమా అడ్డుకోవడం కోసమే ఇదంతా చేశారని చెప్పి అభద్రతా భావంలో ఇంకా దాంట్లో నుంచి సినిమా వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్, మీకు గౌరవం లేదు, మీకు కృతజ్ఞత లేదు, మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు నాకు, నేను స్వీకరిస్తాను లేండి, మీకు అంత చేతి ఇట్లా చేస్తారు, మీరు అది మీరు ఇది, ఓ వాళ్ళ మీద పడి ఒక అధికారంలో ఉన్న వాళ్ళు, అంత బాధ్యతాయుతమైన సీట్ని హోల్డ్ చేస్తున్న వాళ్ళు ఇలాంటి ప్రకటనలు విడుదల చేస్తారా? సరే, మొత్తం మీద అంత హంగామా చేశారు. సీన్ కట్ చేస్తే అసలు థియేటర్ల బంద్ అనే మాటే తీసుకొచ్చిండేది జనసేన పార్టీ నాయకులే అని నిన్న దిల్ రాజు గారు ఎవరైతే ఉన్నారో దిల్ రాజు గారు బయట పెట్టారు. నేను నిన్ననే చెప్పిన, ఇది డెఫినెట్లీ ఆయన కౌంటరే, బ్రహ్మాండమైన కౌంటరే దిల్ రాజు నుంచి అని. దిల్ రాజు బయట పెట్టారు అతనే అని. అండ్ ఈ సినిమా థియేటర్ల బంద్ అంశం మీద సినిమా వాళ్ళ మీద వార్నింగ్లు ఇచ్చుకుంటూ జనసేనకు చెందిన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆ దుర్గేష్ మాట్లాడుతూ ఉంటే ఆయన పక్కన కూర్చున్నది కూడా ఈ సినిమా బంద్ అనే కాన్సెప్ట్ ముందుకు తెచ్చిన, సినిమా థియేటర్లు బంద్ అనే కాన్సెప్ట్ ముందుకు తెచ్చిన ఆ జనసేన పార్టీ ఆయననట. సో మరి ఇది మొత్తం మళ్ళీ వాళ్ళకే చుట్టుకునేసరికి జనసేన పార్టీ అధ్యక్షుడికి ఏం చేయాలో పాలుపోలే ఉప ముఖ్యమంత్రికి. అందుకని ఏం చేయాలి, ఏమంటారు, రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ అట అనుశ్రీ సత్యనారాయణ అంటారట. అనుశ్రీ ఫిల్మ్స్ పేరుతో ఆయన డిస్ట్రిబ్యూషన్ చేస్తారట. అత్తి సత్యనారాయణ లేదా అనుశ్రీ సత్యనారాయణ అంటారట, బట్ ఆయన అనుశ్రీ ఫిల్మ్స్ అట. వాళ్ళు సమస్యలు పెట్టుకొని తూర్పుగోదావరి జిల్లాల్లో మనకి బంధు తప్ప వేరే మార్గం లేదు అని ఫస్ట్ చెప్పింది ఆయనేనట. అది ఎపిసోడ్ మొత్తం సీజ్ the fire లాగా మొత్తం వీళ్ళకే చుట్టుకునేసరికి ఆ రాజమండ్రి నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న ఈ సత్యనారాయణను సస్పెండ్ చేసేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. థియేటర్ల బంద్ అనే తీవ్ర నిర్ణయం తీసుకున్నావు నీవు, అంత తీవ్రమైన పదం నీ నోటి నుంచి వచ్చింది, నీ మీద వచ్చిన ఆరోపణలు నిజం అబద్ధమా తేల్చుకునేంత వరకు మీ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం జనసేనలో.
ఆ రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ నుంచి మిమ్మల్ని తప్పించేస్తున్నాం, మీ సభ్యత్వమే రద్దు చేసేస్తున్నాము అని. దీని మీద జనసేన పార్టీ వాళ్ళే కొందరు, ఇదేంది రాజకీయమయ్యా, వాళ్ళేదో వాళ్ళ వ్యాపారాలకు సంబంధించినటువంటి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేదో మీటింగ్ పెట్టుకుంటే దాన్ని బేస్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం ఏంది, ఎట్లయితే రాజకీయాలు సక్కంగానే చేస్తారులే అని చెప్పి ఈ జనసేన పార్టీ కార్యకర్తలే ఈ వీళ్ళు పెట్టినటువంటి ట్విట్టర్ ఆ సత్యనారాయణను సస్పెండ్ చేసుకుంటూ ఏదైతే లెటర్ హెడ్ పోస్ట్ చేశారో వీళ్ళ అఫీషియల్ అకౌంట్ నుంచి, దాని కింద కమెంట్ల రూపంలో జనసేన పార్టీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. తీరా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఎక్కడికి వచ్చింది, మళ్ళీ జనసేన పార్టీ దగ్గరికి వచ్చింది. సీజ్ the fire లాగా, సారీ సీజ్ the fire కదా, seize the ship, seize the ship, seize the ship లాగా మొత్తం తిరిగి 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 అక్కడికే వచ్చింది. బ్యాక్ ఫైర్ మళ్ళీ వీళ్ళ దగ్గరికి ఈయన దగ్గరికి వచ్చి ఆగింది. మరి అంత వీళ్ళ సైడే వేలు చూపించేసరికి ఏం చేయాలో తెలియక ఫ్రస్ట్రేషన్ ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిని తప్పించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి పెట్టేశారు. ఇది బ్యాక్ ఫైరే. అంత ఆవేశంగా ప్రకటన అవసరమా? మనం ఈ ప్రకటనలో అతిశయోక్తి ఏం లేదులేండి, ఇందులో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎక్కడో తాగుబోతులు ఇద్దరు రోడ్డు మీద ఏదో తిట్టుకుంటే నన్ను చంపే గుజరాత్ నుంచి 300 మంది వచ్చిందన్నారయ్యా స్వామి. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అనిపిస్తుంది వీళ్ళ ఆలోచనలు ఏందో, వీళ్ళు ఏందో.